ఎలా రా ఇది? ఈ బాబు ఈ వయసులో కూడా అయితే కష్టపడతా ఉన్నాడు. అదే మనమైతే పదవి రాగానే ప్యారిస్లోకి వెళ్ళి పడుకున్నాం.
అన్న మరి వరద బాధితులకి సినిమా వాళ్ళు బోల్డు బోల్డు డబ్బులు ఇస్తున్నారన్న. పవన్ కళ్యాణ్ గారు అయితే ఒక్కో స్టేట్కి కోటి రూపాయలు చొప్పున ఇచ్చాడన్నా. మళ్ళీ తర్వాత 4 కోట్లు ఎక్స్ట్రా కూడా ఇచ్చాడన్నా.
నేనేంట్రా లక్షల కోట్లు తినేసాం, ఒక రూపాయి ఇవ్వడానికి కూడా మన మనిషి రాదు. కోట్లు కోట్లు పంచుకుంటా పోతున్నాడు. అంత డబ్బు ఉందంట్రా ఆయన దగ్గర.
సాయం చేయడానికి మనీ ఉంటే చాలదన్నా, మనసు కూడా ఉండాలన్నా.
నా చెల్లికే నా ఆశలో చెల్లి గవ్వలు ఇవ్వలేదు. అలాంటిది నేను కోట్ల రూపాయలు ఆడిస్తాను రా. నేను ఇవ్వ.
అన్నా ఇవ్వకపోతే ఆ 11లో ఒక సీట్ కూడా రాదన్నా. కోటి రూపాయలు ఇవ్వాల్సిందేనన్నా. ప్రెస్ కూడా పిలిచానన్నా, నువ్వు రానా?
నేను రాను రా.
అన్నా అనౌన్స్ చేయన్నా, అనౌన్స్ చేయన్నా.
చేస్తావురా అంత నీ వాళ్ళే. రాష్ట్రంలో వరద బాధితులకు నా వంతు సహాయంగా రూపాయలు చేస్తా ఉన్నా,
అన్నా అమౌంట్ సరిగ్గా వినిపించట్లా, కోటి రూపాయలు నేను చెప్పానా?
కోట్లు ఇస్తా ఉన్నా, నేనే స్వయంగా పంచుతా.
అదేంటి బాబు గారు స్కానర్ పెట్టారు కదా, దానికి వేయచ్చు కదా.
స్కానర్ పనిచేయట్లేదు, తూచి.
మీరు రెగ్యులర్గా వాడే పేటిఎం ఉంది కదా, దాంట్లో వేయచ్చు.
పేటిఎంలో లక్షలు లక్షలు పోవచ్చు, కానీ నా లిమిట్ మాత్రం 5 రూపీసే.
దేవుడా.
ఏం పెద్దనా బాధపడకు, ఇల్లంతా కూలిపోయేలా ఉంది.
పోలకపోతే మీరే పడవలు తీసుకొచ్చి ప్రకాశం బ్యారేజీని కూల్చినట్టు మా ఇల్లు కూడా కూల్చేస్తారా ఏంటి?
అరే సురేష్, తెలియకుండా చేయరా అంటే తెలిసేలా చేసావు. ఈ వరదలు ఇలా పోతా ఉంటే ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? కనీసం ఇలాంటి పరిస్థితులలో ఒక పూట భోజనం పెట్టే పరిస్థితి కూడా లేదు ఈ ప్రభుత్వం. నేను చూస్తుంటే 2 రోజులు అవుతుంది భోజనం చేసి.
2 గంటలైంది భోంచేసి. ఇందాకే అన్నం ప్యాకెట్లు పంపించారు బాబు గారు. బాబు గారు ప్రభుత్వంలో కడుపు మాడితే అన్నం పెడతారు. నీకే ఈ ప్రభుత్వం చేసే సహాయం చూసి కడుపు మండుతున్నట్టుంది. కడుపు మండి ప్రకాశం బ్యారేజీకి అన్నం పెడుతున్నావు.
అది కాదండి.
ఏది కాదు, అనవసరమైన పులిహోర మాటలు పక్కన పెట్టి ఈ సమయంలో 4 పులిహోర ప్యాకెట్లన్నా పంచు, పుణ్యం అన్నా వస్తుంది.
యో చెప్తే అర్థం కదా, కోటి రూపాయలు వసూలు వస్తా ఉన్నా అక్కడ నేను.
4 పాల ప్యాకెట్లు వ్యాన్లోంచి పడేసి కోటి రూపాయలు పంచానంటావా? అందుకే నీ ఫ్యాన్ బయటకు విసిరేశారు.
చేశానులే.
చెప్పేవాడు సైకో JAGAN అయితే వినేవాడు సాక్షి రిపోర్టర్ అని వాళ్ళకి చెప్పవా వెళ్ళి.
దేవుడా.